ఇందిరాగాంధీ
ఇందిరాగాంధీ ఉన్నప్పుడు నా ముందర చచ్చిపోయింది ఇక్కడనే. నేను హౌసింగ్ వల్ల వాచ్మెన్, అప్పుడు వాచ్మెన్ చేస్తున్నా.
అప్పటి నుంచి ఈడనే ఉన్నారా?
అక్కడనే ఇక్కడనే తెచ్చిన. నన్ను అడిగే దిక్కేలేడు. పెద్ద పెద్ద మన వాళ్ళు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వస్తారు. ఎవరు డాక్టర్ చెన్నారెడ్డి, ఆయన ఎవరు టిఎన్ జయ, ఆయన ఇంకా రామారావు, రామారావు ఇంకా ఈయన కేసీఆర్, ఇంకా కొందరు ఉండరు ఇక్కడ. బంగారు లక్ష్మణ్ అని ఉన్నాడు. ఇంతమంది ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఒక్కరు పట్టించుకొని పిల్లలు జల్లలు ఇట్లా పాములు తేళ్లు ఎలుకలు పందికొక్కలు కూడా ఉంటే అట్టే భరింపుతున్నాం స్వామి. అట్లా టైంలో కాళ్ళు మొత్తం కూడా వాళ్ళకి అడిగారు. ఒక నిన్న మొన్న ఒక కార్పొరేషన్ ఉన్నాడు, కార్పెంటర్ ఉంటారు ఇద్దరు పిల్లలు ఉన్నట్టు. ఆయన అంటే రాంప్రసాద్ నగర్ అంటే ఎక్కడుంటది అని గా మెయిన్ రోడ్డు మీద చూసే కనబడతాయి అంతా గుర్తుంది ఆయన. కానీ కొంత కడుపులో ఇంత విషయం ఉంది. ఆయన మాకు తెలుసు ఆయన సంగతి ఏమో. ఆయన అంటాడు ఎక్కడంటది రాంప్రసాద్, అక్కడ నుంచి చూస్తే కనబడుతుంది, మూల నుంచి చూస్తే కనబడుతుంది. ఈ గుడిసెలు ఇక్కడ దూరం అవుతుంది, ఇక్కడ ఈ రోడ్ మీద కొంచెం దగ్గర అవుతుంది. అక్కడ బోర్డు ఉన్నది రాంప్రసాద్ నగర్ అని. అట్లా అంటే ఆయనకు తెలియదంట.
అప్లికేషన్ పెట్టుకున్నారా మీరు?
మస్తు పెట్టుకున్నాం. ఒక్కటి చేస్తాం బయట తొంభై ఉండే గుడిసెలు ఒకరొకరు ఎక్కడ దేశం ఎక్కడెక్కడ అమ్మ ఆఫీసులు ఉంటే అక్కడక్కడ పోయినాయి ఉండేవి కూడా. ఎంఆర్ఓ ఆఫీసులు కాదు, కలెక్టర్ ఆఫీసులు కాదు.
కర్మన్ ఘాట్లు ఇస్తామన్నారంట ఇక్కడ సుందరయ్య పార్క్ ఇస్తామన్నారంట.
అనేటోళ్ళే ఉండరు స్వామి, చూపించిన తండ్రులు లేరు. మాటనే పని బట్టి ఉంటే కలిసి మేము కబ్బ పెట్టుకునే అనేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కొల్లా చెప్తున్నాను, ఏం బాగాలేదు మనకి. దీన్ని ఎలా చెంగాలి ఇరవై కుటుంబాల చిన్న చేతుల పొక్కలేసుకొని కబ్జా పెట్టుకునే అనేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ పాపం అనేటోళ్ళు లేరు ఇక్కడ. నిజం చెప్తా, చచ్చినా సరే బతికినా సరే నేను ఇందిరాగాంధీ పోయి ఎన్నేళ్ళు అయింది, డాక్టర్ చెన్నారెడ్డి పోయి ఎన్నేళ్ళు అయింది, అప్పటి దాన్ని కూడా నేను ఇక్కడ
నలభై ఏళ్ళు అయిపోతుంది, నలభై ఏళ్ళు అయిపోతుంది ఈజీగా.
నలభై యాభై ఏళ్ళు. ఇవి చింతలు చెట్లు ఎవరు కొట్టిండ్రు తెలుసుకోండి. హౌసింగ్ బోర్డు ఎవరు లేరు, ఎవరు కానీ కొత్త వాళ్ళు ఉంటారు. కానీ ఆ చెట్లు కొట్టిన పర్సన్ కూడా నేను ఇక్కడ వాచ్మెన్ హౌసింగ్ బోర్డు నీళ్లు ఇప్పిన, చెట్లు కొట్టినా, చెత్త కొట్టినా, అంతా కొట్టినా. కానీ ఇక్కడ ఏవో ఒక ఆయన అనుకోండు మూడు గుచ్చలు ముప్పై గుచ్చలు తగ్గి పోయి కానీ అన్నాను. చచ్చిపోయి ఈ పెన్నమ్మ ఇద్దరు చచ్చిపోయారు, నాయన నరసింహారెడ్డి నాయన నరసింహారెడ్డి. మళ్ళీ తుర్కపల్లికి మీటింగ్ పోయినాం, నేను కూర్చో ఆయన ఒక ఇద్దరం పోతే ఆ ఎర్రటెండలో కూర్చోబెట్టి పోలీసు తిన్నాం, వచ్చినాం. బస్సులు కూడా కొందరు ఉంది వచ్చినాం. అంతా వాళ్ళకైతే shyaprasad nagar అని తెలియదంట. కానీ దీన్ని దిగిపో దింగిపోవాలని ఉంది వాళ్ళకు. ఆఖరికి లక్ష్మణ్ వచ్చిండు, బంగారు లక్ష్మణ్, ఒక కృష్ణారెడ్డి వచ్చిండు. ఉండండి బిడ్డ ఉండండి అన్నోళ్ళే కానీ ఇట్లా ఓండి రాదు ఇట్లా ఉండదు అని చెప్పిన వాళ్ళు కాదు. ఇట్లే ఉన్నాం, పాములు పందుకొక్కులు ఎలుకలు పొక్కలు ఎట్లెట్నో బాధ పడుకుంటూ వచ్చినాం. ఇంతవరకు ఏ కొడుకు ఓదుకున్న కొడుకు లేడు. ఇందుకే వెళ్తే కాలని కొంతమంది చారణ మందికి బారణ మందికి ఉండదు, ఆడ ఐదు మందికి లేదు. అట్లాంటి పరిస్థితిలో మేము బిగ్గర పట్టుకొని అట్లనే పాముగిన కండ మూసుకొని పండుకుంటూ పొక్కల అట్లా వండుకొని ఉన్నాం. ఇంకా చూడండి ఇంతవరకు ఎక్కుంటొచ్చా కానీ లోపలే చూస్తున్నాయా ఆ ఇక్కడ వద్దు ఇల్లు, అంత చెత్త గుండెలు అంటే ఇల్లు.
కేసులు పెట్టారా మీ మీద? ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏమో పెద్ద దొరలంట మనగాళ్ళు అంటుంది. కానీ మీ అంతటా మీరు మేము దేవుడు మీకు ఇచ్చింది ఉండదు. మేము ఇల్లు ఉండొద్దంట అన్యాయమా?
రెండు సార్లు ఊలగొట్టిండ్రు.
అదదు వినండి, రెండు మాటలు కాదు మూడోసారి కూడా కొట్టిండ్రు.
కూడగొట్టరా కూడగొట్టరా? ఉమ్. మళ్ళీ కట్టుకున్నారా?
మళ్ళీ వేసుకున్నాం అవే గుడిసెలు. మళ్ళా జర ఇప్పుడు రేకులు పోకులు పెట్టుకుంటాం కానీ అప్పుడు తడకల గుడిసెలు పంది గుడిసెలు లాగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జర పిల్లలు మాకంతా జర పిల్లలు ఎదిగి వచ్చి హేమని ఓ రేకు పోకు పెట్టుకొని జర నిశ్చలంగా ఉన్నది ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఉత్తరే తడకల గుడిసెలు కాగితాలు, ఆ కాగితాలకి వెళ్ళి ఎలుకలు రారు పలుకుంటారు చెప్పుకుంటే ఇప్పుడు చాలా చిగ్గైతే చాలు అంత కానీ ఉండకూడదు అనిపిస్తుంది కానీ దిక్కులేదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఊళ్ళు ఉండదు, ఊళ్ళో ఉండదు, మాకు ఇల్లు ఉండదు, భూమి లేదు కానీ ఇల్లు ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది పోతే అమ్మలు ఉంటుంది.